Welcome to our channel. Present ఇప్పుడు మనం అరకులో ఉన్న లంబసింగి దగ్గరలో ఒక గిరిజన సంతలో ఉన్నాము. ఈ గిరిజన సంతలో ఏంటంటే ఇక్కడ గిరిజనులు సహజ సిద్ధంగా వాళ్ళు పండించిన పంట ఏదైతే ఉంటుందో ఇక్కడ వాళ్ళు ఈ మార్కెట్లో అమ్ముతారన్నమాట. ఈ మార్కెట్లో వాళ్ళు ఏ ఏ పంటలు పండిస్తారు, వాటి రేట్లు ఎలా ఉంటాయి అని తెలుసుకుందాం. అలాగే వాళ్ళ పండించే పంటలే కాకుండా వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళు మాట్లాడే మాట ఎలా ఉంటుంది, వాళ్ళ కట్టు బొట్టు ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. అలాగే మధ్య మధ్యలో ఇక్కడ మనకు అరకు అందాలు కూడా చూసుకుందాము. మనకి lambasingi view point నుంచి చాలా దగ్గర అన్నమాట. మధ్య మధ్యలో ఈ అరకు అందాలు కూడా చూసుకుందాము. ఇంకా చెప్పాలంటే వీళ్ళ ఈ సంతలో, ఈ సంత అనేది పొద్దున మార్నింగ్ 5 గంటలకే జరుగుతుంది అన్నమాట. 5 గంటల నుండి సాయంత్రం మళ్ళీ 5 గంటల వరకు జరుగుతుంది. ఈ సంతలో ఏమేమి ప్రత్యేకతలు ఉన్నాయి పూర్తిగా చూడండి, వీడియో చాలా బాగుంటది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎట్లా పనసకాయ ఎట్లా? అది పైనాపిల్ ఎట్లా ఒకటి?
ఈ నాలుగా బాబు? 100 రూపాయలు ఇస్తావా?
100 రూపాయలా?
మరి ఎంత ఇస్తా?
మామూలు అడుగుతున్నా నేను.
మామని అడిగితే 20 చేసి అడుగుతున్నారు.
ఈ జామకాయలు మీరే పండించిందా?
మేము పండి చెట్టు మీద అనుకోండి.
ఎట్లా అవి? ఎంత ఒకటి?
ఒకటా? ఇవి 50 రూపాయలకి అడిగినారమ్మా. ఇవన్నీ కాయలు.
ఇవి మొత్తం ఈ డబ్బా మొత్తం
ఇది మొత్తం, ఈ డబ్బా మొత్తం 50కి అడిగారు.
50 రూపాయలా? ఓకే. ఇవేంటమ్మా? పసుపా? ఎట్లా అది డబ్బా ఎట్లా మొత్తం?
100 రూపాయలకి అడిగారు.
ఆ డబ్బా మొత్తం 100 రూపాయలా? ఇది అల్లం
అది అల్లం 20 బాబు కేజీ.
కేజీ.
మొత్తం 60 రూపాయలకి అడిగారు.
ఇది మొత్తం 60 రూపాయలా కేజీ?
60కి అడిగారు. కేజీ 20 అన్నారు.
ఓకే. ఇది ఎంత ఉంటుంది? ఎన్ని కిలోలు ఉంటుంది?
3 కేజీలు, 3 కేజీలకు ఎక్కువ అవుతుంది కావచ్చు.
అది 60 రూపాయలా?
60కి అడిగారు కేజీ 20.
చీపుర్లు మీరే తయారు చేసిర్రా అవి?
చీపుర్లు మేమేసాం. 70 రూపాయలు.
ఇట్లా పనసకాయ ఎట్లా? పనసకాయ
50 రూపాయలు కాయ, 30 రూపాయలు.
ఎంత? పనసకాయ ఎంత? పనసకాయ ఎంత ఇది? ఎంత పనసకాయ? ఒక్క కాయ 100 రూపాయలా? ఇవన్నీ మీరు పండించినాయినా?
చీపురు మీరే తయారు చేసిర్రా? ఇది మీరే చేశారా చీపురు? ఎంత ఒక చీపురు ఎంత? అది మొత్తమా?
60 రూపాయలు అమ్ముతున్నారు.
అది మొత్తమా?
కాదు, ఒక్కొక్క కట్ట.
ఒక్కొక్క కట్ట 60?
అది సొంత పండించాం మేము. మాకు తోట ఉంది.
ఈ చీపురు తోట.
చీపురు తోట ఉంది.
ఆహాహాహా. ఎట్లా చేస్తారు వీటిని?
అలా మొక్కలు వేయాలి. చిన్న చిన్న అడవులు ఉంటాయి కదా, ఆ మొక్కలు తీసి ఇంకా గరువులకి వేసుకోవాలి.
ఓకే.
అది ఏడదాం, అది ఎక్కడికి ఎంతకి ఇచ్చేస్తారు?
బాగున్నా శిశురా బాగా పడతారు.
నవ్వ అవుతుంది. వెళ్ళిపోయి.
ఎట్లా ఇది? ఒక కోడి ఎట్లా?
యూట్యూబ్కి వస్తా తమ్ముడు, చెప్పు.
ఆ?
నాటుకోడు చెప్పు.
పట్టుకొని చెప్పండి. నాటుకోడి ఇది.
1800 చెప్తున్నామన్నయ్య.
నాటుకోడి.
ఆ?
1800 చెప్తున్నాము.
ఒక్క నాటుకోడా?
ఒక నాటుకోడి.
నాటుకోడి.
అంత రేటు మరి?
1800 అడిగితే 15 ఆ రేటుకి ఇచ్చేస్తాం.
ఓకే.
కాకిడేగ అంటారు.
ఇది అంటే పోట్లాడేదా?
కాకిడేగ పోట్లాడేది పందెం కోసం.
పోలాడేది.
పందెం కోడ్లా ఇవి?
పందెం కోసం.
ఆహాహా. తినడానికి కూడా ఉంటాయి.
లేదులే.
అరకులో గిరిజనులు ఎక్కువగా పనస మరియు పైనాపిల్ని ఎక్కువగా పండిస్తారు.
నా పేరు రఘు, లంబసింగి సర్పంచ్ని.
ఇక్కడ ఈ వెదర్కు, ఈ వాతావరణానికి ఈ పళ్ళు కూడా ఎక్కువగా పండుతాయి అన్నమాట.
అయితే ఇక్కడ లంబసింగిలో ఆంధ్ర కాశ్మీర్ అనేది పేరు గుర్తింపు పొందింది.
అయితే ఇక్కడ పనస చెట్లు మరియు పైనాపిల్ చెట్లు రోడ్ల పక్కన ఇరువైపులా ఎక్కువగా కనిపిస్తాయి.
ఇక్కడ సీజన్లో పర్యాటకులు కూడా చాలామంది వస్తుంటారు. మన మార్నింగ్ పూట మార్కెట్ అనేది లక్షణం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం పైనాపిల్ కానీ, పనస పండ్లు కానీ, లేదనుకుంటే మామిడి పండ్లు సీజన్ బాగుంటుంది, శలక్కాయలు ఇవన్నీ సీజన్లో బాగా వస్తూ ఉంటాయి.
ఇంకా చెప్పాలంటే పైనాపిల్ మనకు ఇక్కడ రైతుల దగ్గర 3 రూపాయల నుంచి 5 రూపాయల లోపే దొరుకుతుంది. అంటే చాలా తక్కువ అన్నమాట.
దాని గురించి మరి చుట్టుపక్కల ఇంచుమించు లంబసింగిలో 7-8 పంచాయతీల ఇక్కడ ఒక మార్కెట్ అనేది జరుగుతుంటుంది. అది గిరిజనులు ఇక్కడ ఎక్కువ గిరిజనులు పండించే పంటలు ఏంటంటే పసుపు, కాఫీ, మిరియాలు, వీటి మీద ఎక్కువ రైతులు దృష్టి పెడతారు.
అండి.
ఎక్కువ గిరిజనులకు పండే పంటలు ఏంటంటే కాఫీ, మిరియాలు, పసుపు, ఇవి ఎక్కువ పండుతూ ఉంటాయి. దాంతో సీజన్లో ఏంటంటే పనసకాయలు, పైనాపిల్, అలాగే మామిడికాయలు, ఈ సీజన్ మొక్కజొన్న ఈ సీజన్లో దొరుకుతాయి సార్.
Okay.
ఈ బుట్ట ఎట్లా? అది ఎట్లా? అది ఎంత ఆ బుట్ట?
అలాగే ఈ సంతలో అల్లం మరియు పసుపు కొమ్ములు కూడా చాలా వరకు రేటు తక్కువ.
మాట్లాడతారా?
ఎంతంటే అల్లానికి కిలోకి 20 రూపాయలు అయితే పసుపుకు కిలోకి 20 రూపాయలు, 25 రూపాయల వరకు ఉండొచ్చు.
ఛానల్
అంటే ఇక్కడ చాలా వరకు తక్కువ రేట్లు ఎందుకు ఉంటాయంటే వారికి ఈ పంటలు చాలా సహజసిద్ధంగా పండుతాయి.
నా కాయ ఎట్లా? ఇది ఎంత కాయ? ఒక కాయ 1.50? ఇంకా తక్కువకి వస్తుందా? ఇంకా తక్కువకి వస్తుందా? ఎంత ఇంకెంత రావచ్చు? రేటు తగ్గడానికి జస్ట్ వీడియో పర్పస్ అంతే. అమ్మ అల్లమా? ఈ సంచి ఎంత? ఈ సంచి
వీడియో తీసుకుని అలా అమ్మ అలా అందుకు చూసుకోండి మరి.
ఎంత? సంచి 600? ఎన్ని కిలోలు ఉంటుంది అది?
చూసి తేడం లేదు. సంవత్సరం రేట్ లేదు. పోయిన సంవత్సరం
2,000 3,000
అర్థం కాలే. పోయిన సంవత్సరం
2,000 3,000.
రేట్లు లేవా ఈ సంవత్సరం? ఇంకా నీకోసం.
అమ్మా, ఇవి మీరు పండించినాయా పనస? ఎట్లా అది బుట్ట, అది మొత్తం సంచి ఎంత?
200.
ఆ?
200.
200? చాలా ఎక్కువ చెప్తారు. మాకు తెలియదని ఎక్కువ రేటు చెప్తారా? ఆ? మాకు తెలియదని ఎక్కువ రేటు చెప్తారా ఏంది?
కూరగాయలు ముగ్గు వెళ్ళొద్దు, కూరగాయలు కావాలా?
ఇదేంటమ్మా? పసుపా? ఎట్లా అది? ఆ డబ్బా, ఆ తట్ట ఎంత అది?
200 అడుగుతున్నారు.
ఓకే, అది దాని పేరు?
అది మాది.
ఇది ఎట్లా? వాటర్ యాపిల్ ఎంత అది?
600.
మొత్తం తట్ట 600. కవర్లు ఇస్తారా? తట్ట కాకుండా కవర్లు ఇస్తారా? నేను డబ్బులు ఇస్తా.
కవర్ లేదు కదా.
కవర్ లేదా? ఒక 10టికి ఎంత ఇస్తావు? 10 రూపాయలు ఇస్తా. ఒక 10 ఇవ్వండి, 10 రూపాయలు ఇస్తా.
ఇలాగే తీసుకోండి, ఇలాగే తీసుకో.
ఆ? ఇంత మొత్తం నేను తినలేను కదా ఒక్కరికే. ఎట్లా మరి? కవర్ కావాలి కదా. ఆగా ఆగా ఆగు. నేను తీసుకుంటా అమ్మ. రెండు జేబులో వేసుకుంటా.
మీరు పండించినాయేనా? ఎక్కడ అది?
ఇది గొడుగు మామిడి.
గొడుగు మామిడా? 1, 2 సరిపోతుంది, సరిపోతాయి. తట్ట మొత్తం ఎంత అన్నారు?
600.
600. డైరెక్ట్ తినచ్చా? అట్లా డైరెక్ట్ తినచ్చా? కట్టుకోనా?
తిన్నా.
ఎలాంటి రసాయనాలు వాడకుండా పండించిన వాటర్ యాపిల్ ఇది. ఒకసారి టేస్ట్ చేద్దాం. కొంచెం వగరు వగరు. చాలా తక్కువ రేటు. మన సైడ్ కేజీ 80 రూపాయలు. ఇక్కడ 10 కాయలు వచ్చేసి జస్ట్ 10 రూపాయలకి ఇచ్చింది. సీతాఫలం పండినాయా?
బాగుంటది అంతగా పర్లేదు.
పండినాయా అవి? పండినాయా?
లేదు, రేపు ఎల్లుండి ముగ్గుతుందిలే, రేపటి ముగ్గుతుంది.
ఇక్కడ ఇంకా పండలేదన్న, రేపుకైతే ముగ్గిపోతాయన్న.
అది ఎట్లా బాక్స్ ఎట్లా అది?
ఈ బాక్స్ 1000, 1200.
అమ్మో.
1200 అలాగ వెళ్తుంది.
అవేంటి?
ఇవి అడ్డాకులని
ఆకులన్నా ఉదయం పూట టిఫిన్ చేస్తాం కదా, టిఫిన్కి ప్లేట్లు కాకుండా నేచురల్గా
టిఫిన్ కానీ భోజనం కానీ
అవి కిలో లెక్కనా అవి?
అవా అది మామూలుగానే
ఆ కిలో లెక్కలు కాదు, మామూలు అలా లాట్ లెక్కనే అమ్మేసుకుంటాం.
అది ఎంత? అది కట్ట ఎంత మొత్తం?
కట్ట
600, 500 అయిపోయిందన్న ఇది.
Okay, thank you. అని పైనాపిల్, మొత్తం పైనాపిల్.
మేము కాదని అంటలేదు. 50 కాయలు తీసుకో అన్నాడు ఇతను.
50 కాయలు లెక్కేసుకున్నాడు. ఇంకా అంతకంటే ఇంక మనం ఏం చేస్తామండి?
ఎట్లా కాయకి? ఎట్లా కాయకి? ఎట్లా?
కాయ ఇట్లా వందనా వందత్తా.
ఆ. 100 అర్థం కాలే, ఏంటన్నా?
కాయ 20 రూపాయలు.
ఒక్కటా?
20.
అంత రేటా?
అంత రేటే. రేటు గట్టిగా ఉంది.
గట్టిగా ఉంది, ముచ్చోలేదు కొత్తలోనే గట్టి.
రేటు 20 రూపాయలు. తీవ్రంగా కాయ కొద్దిగా
కాయ ఎట్లా? కాయకి ఎంత?
ఏమని? 17.
ఆ?
17.
బాగా రేటు ఉంది ఏంది ఇవాళ?
రేటు ఎక్కువ. జంక్షన్ రాలేదు కదా.
ఆ?
జంక్షన్ రాలేదు.
ఆ.
మేము తక్కువ వస్తాయని మేము కొనేసాం.
నువ్వు బత్తాయి తీసుకొని.
ఈదా. ఏంటండి? అల్లమా? ఎంత ఇది బస్తా? బస్తా ఎంత అది?
వస్తా.
సంచి 1000 రూపాయలా? మామూలుగా ఎన్ని కిలోలు ఉండొచ్చు అది?
కర్ణాటక.
ఎన్ని కిలోలు ఉంటుంది దగ్గర దగ్గర?
ఏంటి?
బస్తా ఎన్ని కిలోలు ఉండొచ్చు?
ఇదా? ఒక 20 కేజీలు వస్తుంది.
20 కేజీలు వస్తుందా? 20 కేజీలకు ఎంత? 1000 రూపాయలా? మామూలుగా వీడియో కోసం తీస్తున్నా.
ఆహా, వీడియో కోసమా?
మీరే పండించిర్రా ఈ పంట? మీరే పండించిర్రా?
మేము పండించేది.
Okay okay. స్కూల్కి పోతారా? హాయ్. ఎట్లా ఈ చేపలు? వీటి పేరేంటి? ఆ? అర్థం కాలే.
గులిజందులు.
ఓకే, ఇవి
నెత్తాలి. మళ్ళీ నేను తీసుకున్నా నిన్ను.
నత్తలు. మిమ్మల్ని కాదు, అక్కడ వేరే వాళ్ళను.
ఆహా, మరి నాకు అక్కడ కొనలేదు నేను.
ఆ.
కేజీలే నాకు అక్కడ.
అవేం చేపలు? రొయ్యలు అవి?
రొయ్యలు.
అవి కేజీ ఎట్లా?
కేజీ 300, 400.
400 కేజీకా?
కేజీ.
ఎంతకి ఇస్తారు లాస్ట్కు?
అంటే ఎంత కావాలి?
నాకేమొద్దు, ఎంతకి ఇస్తారు లాస్ట్కు మీరు?
ఆహా, లాస్ట్ కేజీలు లెక్కన ఏమో చిల్లర రూపాయలు 50కి 100కి అలాగ అమ్ముతారు అనమాట.
ఉమ్. అవేం చేపలు?
అవి కావాలి.
ఇలా టేస్ట్ ఏది బాగుంటుంది ఇందులో?
అన్ని బాగానే ఉంటాయి, ఇవి బాగానే ఉంటాయి, రేటు బాగానే ఇవి అయితే ఉప్పు చేపలు.
ఆ!
ఇవి వేసుకొని
మీరు ఇవి ఎక్కడి నుంచి కొనుక్కొస్తారు? ఎక్కడి నుంచి తెస్తారు ఇవి?
నక్కపల్లి, వైజాగ్.
వైజాగా? మీకు ఎట్లా ఇస్తారు?
మాకు అలా బస్తాలు లెక్కన ఇస్తారన్నమాట.
ఆహా!
బస్తా మూటలు లెక్కనే ఇస్తారు.
హ్మ్.
ఇవి బుట్టలు లెక్కన.
హుహు.
ఇంకా మీ డ్యూటీలు అవ్వలేదటి? వీళ్ళు అప్పుడు వచ్చారు చాలా మంది మీ వాళ్ళే.
హ్మ్.
ఇంకా మీ డ్యూటీలు అవ్వలేదు ఇంకా.
అవును. ఎక్కడికి వెళ్తున్నారు? మీ ఇంటికా? ఎంత దూరం ఇక్కడ నుండి?
ఇక్కడే అల్ల చెట్టుకే.
ఆ, వెళ్ళండి, ఆమె దాక్కుంటుంది. ఇటు చూడండి, బాయ్ చెప్పండి. ఆమె నువ్వు చెప్పవా? బాయ్ చెప్పు.